గంగపట్నం ఇందుకూరుపేట మండలం అద్దె గర్భం సరోగసి ద్వారా ముర్రా జాతి పెయ్య దూడ జననం. ఉమ్మడి తెలుగు రాష్ట్రాలైన ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణలో ఘనీభవించిన ఇన్విట్రో ఫలదీకరణం ద్వారా చేయబడిన పిండ మార్పిడి ద్వారా పుట్టిన మొదటి ముర్రా గేదె దూడ గంగపట్నం ఇందుకూరుపేట మండలం.
కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల సహకారంతో రాష్ట్రీయ గోకుల మిషన్ ఆధ్వర్యంలో చింతలతీవి పశుక్షేత్రంలో తయారు చేసిన 7 రోజుల వయసున్న ఘనీకృత ముర్రా జాతి పిండాన్ని డాక్టర్ నరేష్, డాక్టర్ వసంత రాయలు గారు nellore జిల్లా ఇందుకూరుపేట మండలం గంగపట్నం గ్రామంలో శ్రీనివాసులనే రైతుకు చెందిన గేదెలో మార్చి 13, 2023 సంవత్సరంలో ఉచితంగా ప్రవేశపెట్టారు. అదే సంవత్సరం జూలై 12వ తేదీన చూలు నిర్ధారణ చేయడం జరిగింది. తదుపరి ఆ పశువుకి 2500 రూపాయలకు దాణా మరియు ఖనిజాల వర్ణాలను ఉచితంగా అందించారు. సంక్రాంతి శుభదినాన ఆ పశువు 5 గంటలకు మేలు ముర్రా జాతి దూడకు జన్మనిచ్చింది. దూడ చాలా ఆరోగ్యంగా మంచి జాతి లక్షణాలతో ఉందని రైతు ఆనందాన్ని వ్యక్తపరిచి డాక్టర్ గారికి కృతజ్ఞతలు తెలిపి పిండ మార్పిడి విధానం ద్వారా మనకు కావలసిన పశువుల్ని మనం తక్కువ ఖర్చుతో పొందవచ్చని తెలిపారు.
కాదు కాదు, మీకు చేస్తాం రా.
కాదు కాదు కాదు, మీరే.
నా పర్లేదు, నాకెందుకు.
నేను ఇప్పటి నుంచి కాదు, చిన్నప్పటి నుంచి.
రా, రా, రా.
రండి రండి.
రా.
ముందుకు రండి, ముందుకు రండి, ముందుకు రండి, ముందుకు రండి.
ముందుకు రా.
శ్రీనివాస్
మరి
ఇచ్చేసి మీకు సార్ ఏం చెప్తారు కదా.
మీకే కదా.
మేము ముందు ఉన్నాను, కొడుకు కదా.
రా జగదీష్, నువ్వు కూడా రా. రా రా, నువ్వే కదా స్థానికుడు. ఏడికి కాలు ఫ్రాక్చర్ అయింది నిన్న చెప్పాడు.
అవును.
ఆ జంక్షన్ రిస్క్ జంక్షన్ ఇక్కడ అండర్ బ్రిడ్జ్ దగ్గర.
ఇక్కడ
బరువుదా? బరువుదా?
బరిని కూడా తీస్తారా?
తీసాను సార్ ఇందాక. ఇదే సార్. ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఆయన వస్తారు, రైతు వస్తారు.
రైతు.